హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel MK talks. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో చూడగానే నోరూరిపోయే కాకరకాయ కారంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. చాలా సింపుల్గా పిల్లలు కూడా ఇష్టంగా తినేలాగైతే ఈ కాకరకాయ కారం అయితే ఉంటుందండి. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే కాకరకాయలు నేను పెద్దవి కాకుండా చిన్న కాకరకాయలు అయితే తీసుకున్నా అండి. ఇవి పైన ఉంటుంది కదండి, పైన పొట్టు అంతా అయితే తీసేసాను. అంటే కొంచెం చేదు లేకుండా ఉంటుందని, మరీ ఎక్కువగా అవసరం లేదండి. చాలామంది మొత్తం గీకేస్తారు, అంత అవసరం లేదు. నేనైతే పై పైన తీసేసాను. ఇంకా వీటినైతే ఇలా రౌండ్స్ లాగా కట్ చేసుకున్నాను అన్నమాట. సన్నగా కట్ చేసుకుంటే మనం ఫ్రై చేసుకునేటప్పుడు త్వరగా ఫ్రై అవుతాయి. అందుకని చెప్పి వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలండి. ఇలా రౌండ్గా కట్ చేసుకొని ఇంకా సీడ్స్ ఉంటాయి కదండి, అవి అయితే నేనైతే తీసేసాను. ఎందుకంటే మా ఇంట్లో ఆ గింజలు తినరండి. సో కొంతమంది ఆ గింజలనైతే ఇష్టంగా తింటారు, అలాంటి వాళ్ళైతే ఆ గింజలనైతే ఉంచుకోవచ్చు. సో ఇంకా నేనైతే అవైతే తీసేసి ఇంకా వీటినైతే రాళ్ళుప్పు ఉంటుంది తెలుసు కదండి, రాళ్ళుప్పు పసుపు వేసి ఒక 1 అవర్ అయితే నానబెట్టేసి ఉంచాను. ఎందుకంటే ఉప్పులో కాకరకాయ అనేది ఊరితే చేదు లేకుండా ఉంటుందని చెప్పి. 1 అవర్ తర్వాత అయితే ఇలా బాగా పిసకాలండి, అప్పుడే ఆ చేదంతా పోతుంది. కొంచెం పసర్లా కూడా ఉంటుంది చూడండి పచ్చగా, అదంతా పోవడం కోసం ఒక 2-3 టైమ్స్ అయితే బాగా పిసికి పిసికి కడిగా అండి. గింజలు కూడా ఇలా చేసినప్పుడు ఆ గింజలు అవసరం లేదనుకున్న వాళ్ళు ఆ గింజలు కూడా మొత్తం బయటికి వచ్చేస్తాయి. చూసారు కదా, ఒక 2-3 టైమ్స్ అయితే వాష్ చేస్తున్నానండి. అప్పుడే మనకి ఆ చేదంతా పోతుంది. నీట్గా కడుక్కున్న తర్వాత కొంచెంసేపు అయితే ఆరనివ్వాలి. ఎందుకంటే ఇలా తడిగా ఉన్నప్పుడే మనం ఆయిల్లో ఫ్రై చేసామంటే తెలుసు కదండి, ఆయిల్లో తడి తగిలితే చిటపట చిటపట సౌండ్ వస్తుంది. అందుకని చెప్పి బాగా కడుక్కొని కొంచెంసేపు కనుక ఒక 10 to 15 minutes కనుక ఆరనిచ్చామంటే కొంచెం ఆరితే ఫ్రై చేసేటప్పుడు కూడా కాకరకాయలు అనేవి మంచిగా వస్తాయండి. సో ఇంకా ఇవి ఆరయ్యే లోపల స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకొని 2 స్పూన్స్ అయితే ధనియాలు వేసాను. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే వేగనివ్వాలండి. అలాగే 2 స్పూన్లు జీలకర్ర, అంతే అండి. కొంచెం కారం, తెల్లగడ్డలు, చిన్న ఎండు కొబ్బరి ముక్క, అంతే అండి. కారానికైతే నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చేదు కూడా ఉండదు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారన్నమాట. చూసారు కదా, 2 స్పూన్ల ధనియాలు అలాగే 2 స్పూన్ల జీలకర్ర కూడా వేసా అండి. ఇంకా జీలకర్ర తెలుసు కదండి, హెల్త్కి చాలా మంచిది. జీలకర్ర వాటర్ తాగినా కూడా గ్యాస్ అదంతా పోతుంది. కాబట్టి నేను అందుకనే జీలకర్ర కూడా ఈక్వల్ క్వాంటిటీయే వేశాను. ఇవైతే కొంచెం డ్రై రోస్టే అండి, ఆయిల్ అట్లంతా ఏం అవసరం లేదు.
కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడైతే అదే ప్యాన్లో 4 స్పూన్ల ఆయిల్ అయితే వేసాయండి. మరీ డీప్ ఫ్రైకి వేసినట్టు ఎక్కువ ఆయిల్ ఏం అవసరం లేదు. కొంచెం ఆయిల్ వేసేసుకొని స్టవ్ని మరీ హైలో కాదు, అలా అని చెప్పి మరీ లోలో కాదు, మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆయిల్లో ఫ్రై చేసుకున్నామంటే కాకరకాయ అనేది మంచిగా ఫ్రై అవుతుంది. హైలో పెట్టామంటే మాడిపోతుంది. మరీ లోలో పెట్టి ఫ్రై చేసామంటే ఎక్కువ టైం పడుతుంది, ఆయిల్ కూడా ఎక్కువ లాగినట్టు అనిపిస్తుంది నాకు. అందుకని చెప్పి మీడియం ఫ్లేమ్లో పెట్టి కాకరకాయలను అయితే ఫ్రై చేసుకుంటున్నా అండి. సో ఇవి ఫ్రై అయ్యే లోపల ఇంకా మార్నింగ్ కడిగిన గిన్నెలు ఉంటాయి కదా, అవి సర్దుకోవడం. ఇదిగో చూశారు కదా, అవి ఒకవైపు అవి ఫ్రై చేసుకుంటూనే ఇంకొక వైపు అయితే సామాన్లన్నీ సర్దుతూ ఉన్నాను. ఇదైతే నేను ఈవినింగ్ చేశానండి కర్రీ. ఇదిగోండి ఫ్రై అయినవి ఒక ప్లేట్లోకి తీసుకొని మళ్ళీ వేరేవైతే వేసాను అన్నమాట. అంటే ఆయిల్ ఎక్కువ యూజ్ అవ్వకుండా ఇలా ఈ టిప్స్ని అయితే ఫాలో అవుతూ చేస్తాండి. ఒకేసారి ఎక్కువ ఆయిల్ వేసేసి ఫ్రై చేసి మళ్ళీ ఒకసారి హీట్ చేసిన ఆయిల్ని మళ్ళీ వాడకూడదు అంటారు కదా, అలా ఆయిల్ వేస్ట్ అవుతుందేమో అని చెప్పి. కాకపోతే కొంచెం నిదానంగా ఓపికగా చేసుకోవాలి. అందుకే నేను ఈ ఫ్రై అవుతూ ఉంటే పక్కన వేరే పని చేసుకుంటూ ఉంటాను. చూసారు కదా, సెకండ్ టైం వేసినవి కూడా బాగా ఫ్రై అయ్యాయి అనమాట. మరీ ఎక్కువ అవసరం లేదండి మాడిపోయేంత వరకు అయితే. మనకి తెలుస్తుంది కలర్ చేంజ్ అవ్వగానే ఫ్రై అయ్యాయని చెప్పి. అంతే అండి. వీటిని కూడా ప్లేట్లోకి తీసుకొని మళ్ళీ నెక్స్ట్ కూడా వేసి ఫ్రై చేసుకోవడమే. సో అంతే అండి. ఈ పావు కిలోనే కాకరకాయలు కాబట్టి ఒక 3 టైమ్స్ అయితే వచ్చేసాయి నాకు. ఇంకా ఫ్రై చేసి వీటన్నిటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఇవి ఫ్రై అయ్యే లోపలే చూసారు కదా, సింకులో సామాన్లు కూడా ఉన్నాయి, అవి కూడా నీట్గా కడిగేసి పెట్టానండి. అలాగే 2 పెద్ద సైజు ఆనియన్లను కూడా తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈలోపు ఆయిల్ అయిపోతేను అది ఆయిల్ can ఉంటుంది కదండి, అది కడుగుదామని చెప్పి దానిలో కొంచెం నీళ్ళు అయితే వేసి మరగబెడుతున్నానండి. ఇలా ఆయిల్లో కొంచెం వేడి నీళ్ళు కానీ లేదా వాటర్ వేసి కొంచెం సేపు మరగనిచ్చామంటే ఆయిల్ జిడ్డు మొత్తం వదిలిపోతుంది. ఇంకా అదే ఆయిల్లో కాకరకాయలన్నీ ఫ్రై అయిపోయాయండి. మళ్ళీ ఎక్స్ట్రా ఇంకా ఆయిల్ వేయకుండా అదే ఆయిల్లో కొంచెం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు. చూసారు కదా, మళ్ళీ ఎక్స్ట్రా ఆయిల్ ఏం అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఫ్రై చేసిన కాకరకాయలే కాబట్టి ఇంకా ఆయిల్ కూడా ఎక్కువ అవసరం లేదండి. ఇంకా అదే ఆయిల్లో కొంచెం ఆవాలు, జీలకర్ర, కట్ చేసుకున్న ఆనియన్. నేనైతే ఆనియన్ని చాలా చిన్న చిన్న సైజుల్లో కట్ చేశాను, అంటే త్వరగా ఫ్రై అవుతుందని చెప్పి. కరివేపాకు, కొంచెం ఉప్పు, పసుపు, ఇంకా అంతే అండి. అవి వేసేసి కొంతసేపు వేగనివ్వాలి. పచ్చి వాసన పోయేంత వరకు అయితే ఆనియన్ని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇంకా ఆనియన్ ఫ్రై అయ్యే లోపలే మనం వేయించి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, స్టార్టింగే చెప్పాను కదండి, తెల్లగడ్డలు, ఎండు కొబ్బరి, చిన్న ఎండు కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి నేనైతే 2 స్పూన్స్ కారం వేశాను. మాకైతే సరిపోతుందండి. కారం ఎక్కువ తినాలనుకునే వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. మామూలు మనం ఇంట్లో వాడే కారమే, నాకు తెలిసి సరిపోతుంది. 2 స్పూన్స్ కారం, అలాగే తెల్లగడ్డలు వేసేసి మిక్సీ పట్టేసుకున్నాను. సో ఈలోపు అయితే ఆనియన్స్ కూడా వేగిపోయాయి. మనం వేయించి పెట్టుకున్న కాకరకాయలను వేసి బాగా కలుపుకోవాలండి. అంటే ఆనియన్స్లో ఈ కాకరకాయలు అనేవి, మనం వేయించి పెట్టుకున్న కాకరకాయలు అనేవి బాగా మిక్స్ అయిపోవాలి. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది అన్నమాట. ఇంకా అంతే అండి. కొంచెం మనం వేయించి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, ఎండు కొబ్బరి, కారం, లాస్ట్లో తెల్లగడ్డలు వేసి కొంచెం ఉప్పు వేసి మిక్సీ పట్టేసుకున్నామంటే కారం అనేది రెడీ అయిపోతుందండి. ఇక్కడ కాకరకాయలు కూడా ఫ్రై అయిపోయాయి. ఇంకా ఆ కారంనైతే వేగిన కాకరకాయల్లో వేసేసి బాగా కలుపుకోవాలి. అంతే, కాకరకాయ కారం రెడీ.